అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ycp పరిస్థితి చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే రోజు రోజు అధికారం కోల్పోయిన తర్వాత రోజు రోజు రోజుకు ఒక లీడర్ చొప్పున పార్టీని వీడి వెళ్ళిపోతూ ఉన్నారు. మొదట్లో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని పత్రికా విలేకరులు కొంతమంది అడిగారు, ఏమంటే మీ పార్టీలో నుంచి చాలామంది పోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారికి. ఎవరు చెప్పారు మీకు? ఏ అబ్బ చెప్పాడు? ఏ అయ్యే చెప్పాడు? ఏ లీడర్ పోతాడు? పోతే పోని, ఒకడు పోతే ఇంకోటి తయారు చేసుకుంటాను అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు విశాఖపట్నం జిల్లా నుంచి అవంతి శ్రీనివాసు, అలాగే భీమవరం, అదేవిధంగా ఏలూరు, అదేవిధంగా గుంటూరులో కిలారి రోశయ్య గారు, అదేవిధంగా ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, బీద మస్తాన్న గారు, మోపిదేవి వెంకటరమణ గారు, ఆర్ కృష్ణయ్య గారు, ఇలా చూసుకుంటా పోతే ఏ జిల్లాలో చూసినా ఏ జిల్లాలో రోజుకొకళ్ళు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రజెంట్ రాజ్యసభ మెంబర్లు ఇలా పోతూ ఉన్నారు, ycp వీడిపోతున్నారు. దీని అందరికీ కారణం ఒకటే చెప్తున్నారు అందరూ, jagan వ్యవహార శైలి మాకు నచ్చలేదు అని అన్నారు. ఈ jagan వ్యవహార శైలి నచ్చలేదు అనేది ఇప్పుడు చెప్పేది ఏంటారా బాబు? ఎలక్షన్స్ ముందే తల్లి చెల్లి చెప్పారు కదా, వాళ్ళిద్దరూ కూడా jagan ఓటేయద్దని చెప్పారు కదా, మళ్ళీ ఇవాళ వీళ్ళు కొత్తగా చెప్పేది ఏముంది? సరే, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయనుకోండి, అది వేరే విషయం. అయితే ఇక్కడ jagan అత్యంత సన్నిహితంగా 5 ఏళ్ల పాటు jagan మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసిన Adimulapu Suresh ఈ 2009 నుంచి 2009లో గెలిచారు, 2014 గెలిచారు, 2019లో గెలిచారు, 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. అయితే ఈయన అత్యంత విధేయతతో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నాడు. 5 ఏళ్లలో మంత్రివర్గ విస్తరణ టైంలో బాలినేని శ్రీనివాసరెడ్డి బంధువుని కూడా మార్చారు, కానీ ఈయన మట్టుకి మార్చారు ప్రకాశం జిల్లా నుంచి. ఈయన సంతనూతలపాడు నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. మొన్న నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు మార్చినప్పుడు ఈయన తీసుకెళ్లి కొండేపి నియోజకవర్గం చూడటం జరిగింది. ఆయన చాలా అసహనానికి గురయ్యాడు Adimulapu Suresh గారు. అప్పుడు తన అంతరంగిలతో కూడా చెప్పారు, కొండేపి కొత్త నియోజకవర్గం, ఇక్కడైతే నేను ఈజీగా గెలుస్తాను, నన్ను ఇక్కడి నుంచి అక్కడ షిఫ్ట్ చేయడం బాగాలేదని చెప్పాడు. అయినా జగన్మోహన్ రెడ్డి చెప్పినా కానీ వినలేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని తల ఉంచి కొండేపల్లి ఓటమి పాలకు గురయ్యాడు. అంతేకాకుండా ఈయన అత్యంత జగన్మోహన్ రెడ్డి సన్నిహితుల్లో ఒకరని చెప్పొచ్చు. అయితే ఈయన తమ్ముడు కూడా కర్నూలు జిల్లా కొడుము నుంచి సతీష్కు టికెట్ ఇచ్చి పోటీలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కుటుంబం వీళ్ళ పట్ల ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయనేది మీకు అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ అలాంటి వ్యక్తి కూడా అందులో ఇతను ఐఆర్ఎస్ ఆఫీసరు, ఇది చదువుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా ఈయన ఇవాళ జగన్మోహన్ రెడ్డితో విసిగిపోయి వేసారి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి భవిష్యత్తు లేదని నిర్ధారించుకుని ఆయన కూడా పార్టీ మారతాకి మరి అంతరంగికులతో సమావేశం పెట్టుకున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. వేచి చూద్దాం ఏ పార్టీకి వెళ్తారో. సైకిల్ అని కొంతమంది, bjp అని కొంతమంది, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. బట్ ఏ పార్టీకి వెళ్తారనేది వేచి చూద్దాం. తొందరలో వార్త మన అందరం కూడా చూస్తాం. అయితే అతనైతే వైసీపీ విడనాడతాకి సిద్ధంగా ఉన్నట్టు అందుతున్న సమాచారం. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే ఈయన ఎస్సీ వర్గాలకు చెందిన నాయకుడు. ఎస్సీలు ఎక్కువ మంది, మెజారిటీ ఎస్సీ మాల కులస్తులు ఎక్కువ మంది వైసీపీతోనే ఉన్నారు కాబట్టి అలాంటి వ్యక్తి కూడా ఈరోజు పార్టీ మారుతున్నాడంటే, కడమ వాళ్ళు మారారంటే రకరకాల రీజన్స్ ఉన్నాయి వాళ్ళకి. ఈయన కూడా పార్టీ మారుతున్నాడంటే మరి జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత వెక్స్ అయిపోయి ఉంటాడో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.